Sirikonda మండల కేంద్రంలోని ప్రతిభ పాఠశాలలో నేడు తెలుగు భాష దినోత్సవం, జాతీయ క్రీడల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా కరెస్పాండెంట్ హరీష్, గిడుగు వెంకటరామమూర్తి, మేజర్ ధ్యాన్చంద్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ, సైనిక ఉద్యోగంలో చేరిన హాకీ క్రీడపైన ఉన్న మక్కువతో ప్రపంచ దేశాల సరసన భారత్కు స్థానం కల్పించి ఒలింపిక్స్ లో 3 సార్లు స్వర్ణ పతకాలతో హ్యాట్రిక్ సాధన కృషి చేసిన క్రీడాకారుడని, మన దేశ ఆణిముత్యం ధ్యాన్ చంద్ అని వారు కొనియాడారు. అనంతరం పాఠశాల విద్యార్థులు ఆట పాటలతో వివిధ ప్రముఖ కవులు, శ్రీకృష్ణ దేవరాయల ఆస్థానంలోని అష్టదిగ్గజ కవుల వేషధారణలతో అలరించారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ సుంకం హరీష్, డైరెక్టర్ సుంకం స్వాతి గణేష్, ప్రధానోపాధ్యాయులు పుల్లూరి అశోక్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.